హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పోలి పాడ్యమి కదా, పోలి పాడ్యమి కథ విందామా? అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారట. వారందరిలో చిన్న కోడలైన ఆమె పేరే పోలి. ఆమెకు చిన్నప్పటి నుంచి పూజలన్న వ్రతాలన్నా చాలా ఇష్టం. కానీ వాళ్ళ అత్తకు అది నచ్చేది కాదు. వాళ్ళ అత్తకి ఆమెనే పెద్ద భక్తురాలని ఉండేది. కార్తీక మాసం రాగానే అత్త చిన్న కోడల్ని కాదని మిగతా కోడల్ని అందరినీ తీసుకొని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడలతో కలిసి చక్కగా నది స్నానం చేసి దీపాలను వెలిగించుకొని వచ్చేది. ఈలోగా ఈ చిన్న కోడలు పోలి ఎక్కడ దీపం పెడుతుందో అన్న అనుమానంతో ఆమె పూజకు కావాల్సిన సామాగ్రి అంతా తీసి దాచిపెట్టేది. కానీ పోలి మాత్రం వాళ్ళ ఇంట్లో పత్తి చెట్టు ఉండేది. ఆ చెట్టు నుండి కొంచెం పత్తి తీసుకొని వత్తి చేసి కవ్వానికి ఉన్న వెన్నను రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం ఎవరు కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టను బోర్లించింది. ఈ విధంగా పోలి కార్తీక మాసం అంతా దీపం వెలిగించింది.
అమావాస్య రానే వచ్చింది. చివరి రోజు నాడు
వాళ్ళ అత్త నది స్నానం చేసి దీపాలు వెలిగించుకోవడానికి వెళ్ళింది. పోలి పూజ చేసుకోవడానికి వీలు లేకుండా ఆమెకు ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. అయినా కానీ పోలి త్వరగా పని చేసుకొని దీపం ముట్టించింది. ఆమె పూజను మెచ్చి దేవదూతలు పోలిని స్వర్గానికి తీసుకెళ్లేటందుకు దేవదూతలు విమానం తీసుకొని వచ్చారు. వాళ్ళ అత్త మిగతా కోడలు మా కోసమే వచ్చిందని అనుకున్నారు. తీరా చూస్తే విమానంలో పోలుంది. ఎలాగైనా పోలితో పాటు వాళ్ళు కూడా వెళ్ళాలనుకొని పోలి కాళ్ళను పట్టుకొని వేలాడారు. దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి వెళ్ళే నిష్కలమైన మనసు ఉందని చెప్పి వాళ్ళందరినీ దించేశారు. అండి వ్రత కథ.